Hi viewers, Manchu Manoj and Mounika వీరు ఇద్దరు కూడా కొద్ది నెలల క్రితం వివాహం జరిగింది. ఇద్దరిది కూడా ద్వితీయ వివాహమే. అయితే ఈ వివాహమైన తర్వాత చాలామంది అన్న మాట ఏంటంటే, మౌనికకి ఆల్రెడీ కొడుకున్నాడు కదా, ఇక వీళ్ళు మరల పిల్లల్ని కనరేమో అన్నట్టు చాలామంది మాట్లాడారు. బట్ నేను అనుకున్నా, మోహన్ బాబు కూడా ఆల్రెడీ ఈ మంచు విష్ణు, లక్ష్మీప్రసన్న ఇద్దరు కూడా ముందు భార్య బిడ్డలు. ఆమె చనిపోయిన తర్వాత ఆమె చెల్లైనటువంటి ఈ మనోజ్ గారి తల్లిని చేసుకున్నారు. అఫ్ కోర్స్ పెళ్లి చేసుకున్న తర్వాత మనోజ్ పుట్టాడు అనుకోండి. మామూలుగా అయితే పిల్లలు వద్దు అనుకుంటారు చాలామంది. బట్ పిల్లడు పుట్టినాడు మనోజ్. బట్ ఆమె మనోజ్ తల్లిగారు ఎవరైతే ఉన్నారో ఈ విష్ణుకి లక్ష్మీ ప్రసన్నకి పినతల్లి అయినా ప్రేమగా చూసుకున్నారు. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మంచు మనోజ్ కూడా అదే ఫాలో అయ్యాడు. నేను మరలా చెప్తున్నా, సెలబ్రిటీల గురించి నేను చెప్పట్లే. నేను గతంలో మీకు చాలా సందర్భాల్లో చెప్పా. నేను ఏదైనా ఒక విషయం చెప్దా అనుకున్నప్పుడు అది ఎక్కడైనా ఒక సెలబ్రిటీలు లేదైనా బాగా ఫెమిలియర్ పర్సన్స్ కానీ చేస్తున్నట్టయితే దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని నేను చెప్పాల్సింది చెప్తానండి అని. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనకు ఆల్రెడీ అప్పటికే పెళ్ళయింది, తర్వాత డైవర్స్ అయినాయి, మళ్ళీ వేరే వాళ్ళు పెళ్లి చేసుకున్నాం. ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళకి పిల్లలు ఉన్నారని అనుకుందాం. ఇక వాళ్ళే మా జీవితం అన్నట్టు మీరు ఉండకండి. ఖచ్చితంగా మీరు కూడా ఒక పాపో బాబో ట్రై చేయండి, పుడతారు. అప్పుడు వాళ్ళిద్దరు కలగలిపి అన్నా చెల్లెళ్ళగా అన్నా తమ్ముళ్ళగా బెస్ట్ వేలో ఉంటారు. ఇప్పుడు మనోజ్ చేసింది అదే. అండ్ మౌనిక వచ్చేసి ప్రెగ్నెంట్, చాలా హ్యాపీగా అతను ఫీల్ అవుతూ పోస్ట్ పెడతాం జరిగింది. సో నా పిల్లోడు నా పిల్ల అన్న ఇది దయచేసి రానివ్వకండి. మన ఆమెకు ముందున్నాడైనా లేదా ఆమెకు ముందున్న పాప అయినా ఆల్రెడీ ఇతను పెళ్లి కొడుకు, that means మగవాతను కనుక ముందే కొడుకో కూతురు కనుక ఉన్నట్టయితే వాళ్ళైనా వాళ్ళు మొదట పుట్టిన వాళ్ళు, ఆ తర్వాత ఈ వివాహం చేసుకున్న తర్వాత మరలా పుడతారే వాళ్ళు రెండో పెద్దోడు అన్నట్టు. అప్పుడే నిజమైన ప్రేమ అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి. అండ్ సొసైటీలో కూడా ఈ పిల్లలు ఎంత లౌకికంగా ఉంటారంటే చాలా లౌకికంగా ఉంటారు. చాలా చోట్ల సినిమాల వల్ల సీరియల్స్ వల్ల తెలియదు కానీ అప్పటికే పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళకి పెళ్లి చేసుకున్నట్టయితే పెద్దవాళ్ళు ఇక రెండోసారి కనుక బిడ్డ కనుక పుడితే సరిగా చూడడం ముందు అని చెప్పేసి ఒక ఇది, అండ్ పుట్టిన బిడ్డ ముందున్న బిడ్డ సరిగా ఉండడం ఇది, ఇవి ఎట్టాన మరి ఎవడో ఏంటో తెలియదు కానీ ఎక్కడో ఒకటి రెండు పట్టుకొచ్చేసి మొత్తం గబ్బు పట్టిస్తూ ఉన్నారు. మీరు మాత్రం అలా చేయకండి. మీకు ముందు ఆల్రెడీ పిల్లలు ఉన్నా మరలా మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మరలా మీకంటూ సంతానం ఉండాలి కాబట్టి చక్కగా ఈ మంచు మనోజ్ ఎలాగైతే ప్లాన్ చేసుకున్నాడో మనం మౌనికతో కలిసి అలా మీరు కూడా హ్యాపీగా ప్లాన్ చేసుకోండి.